నీ బిడ్డకో, నీ కొడుక్కో, నీ కూతురుకో, లేదా మనకో ఒక హ్యాపీ బర్త్డే చేసుకున్నాము అంటే, కేక్ కోస్తున్నామంటే, మీరు హ్యాపీ బర్త్డే చెయ్యండి కాదంటలేదు, కానీ నీ కేకు సంతోషంగా కోస్తున్నప్పుడు నీకు ఒక విషయం అర్థమైపోవాలి. తండ్రి, నా కొడుకు బ్రతుకుల్లో మీరు ఇచ్చిన సంవత్సరాలలో నుంచి ఒక సంవత్సరం ఖర్చు అయిపోయింది తండ్రి, అంటే వీడు మరణానికి దగ్గర అవుతున్నాడు, లేదా నేను మరణానికి దగ్గర అవుతున్నాం. అవునా కాదా? ఇది అశుభం కాదు, శుభమే. ఒక సంవత్సరం ఖర్చు అవుతుంది, సంతోషంతో కేక్ కట్ చేస్తున్న వారికి నేను చేసే సూచన ఏంటంటే, మరి వాడి బతుకులో ఒక సంవత్సరం జరిగిందని నువ్వు కేక్ కట్ చేస్తున్నావు. నేను అడుగుతున్నాను, నేను అంటున్నాను, వాక్యం చెప్తుంది వాడి బ్రతుకులో ఒక సంవత్సరం తరిగిపోయింది. మరి దానికై నీ ప్రణాళికలు ఏంటి? సంవత్సరం వెళ్ళిపోయింది కాబట్టి ఆ సంవత్సరం లోపల వాడికి బోధించాల్సిన బోధ బోధించావా? ఆ సంవత్సరం లోపల వాడికి ఏం నేర్పాలో, వాడు ఏం నేర్చుకోవాలో అలా నేర్చుకోవాల్సినవన్నీ తండ్రిగా తల్లిగా నువ్వు వాడికి నేర్పించావా? ఇది ఆలోచిస్తూ అప్పుడు హ్యాపీ బర్త్డే పాట పాడుతూ కేక్ కట్ చేయి, no problem. If you are enjoying or celebrating a celebration upon your birthday, నీ పుట్టినరోజున నువ్వు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే, remember you have lost a year in your life or from your life. నీ